అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం డబుల్ ధమాకా అయితే ప్రకటించింది. ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే వేయబోతుంది. ఇక అందరికీ రాదు, ఒక పథకం మాత్రం అందరికీ వస్తుంది, మరొక పథకం ద్వారా కేవలం వీరికి మాత్రమే వస్తుందన్నమాట. మరి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా ఏ రైతులకు డబ్బులు రాబోతున్నాయి, ఆ రెండు పథకాలు ఏంటి, మరి ఏ పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేస్తారు, డబ్బులు ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావు, మరి రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుంది, ఈ యొక్క అప్డేట్స్ ఏంటి, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి తాజా వివరాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకుని మనకు కొన్ని కోట్ల రూపాయలనైతే ఇక్కడ ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. ఇక పరిపాలన ఆమోదం తర్వాత ఈ యొక్క డబ్బులు అనేది ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాల డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా ఎవరికి డబ్బులు వేస్తున్నారు, ఎవరికి డబ్బులు వేయట్లేదు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావట్లేదు, మరి ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండాలి, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన ఇప్పుడే నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో వీడియో లింక్ని, అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీకు తెలియాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో కింద ఇంకొక ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఈ యొక్క పథకాల కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. దాదాపు యాభై లక్షల మందికి పైగా రైతన్నులు ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకేసారి ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది ఒక్కొక్క రైతుకు కూడా. మరి ఫైనల్ అప్డేట్ అయితే వచ్చింది. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా ఇక్కడ తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు యాభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి ఏపీ ప్రభుత్వం రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది. మరి నెల చివరి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క రెండు పథకాల డబ్బులు వేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటిగా మనకు అమలయ్యేటువంటి పథకం పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీని అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఇన్పుట్ సబ్సిడీని అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది. ఈ ఇన్పుట్ సబ్సిడీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రైతన్నలకు. ఎందుకంటే మొన్న మొంథా తుఫాన్ వచ్చింది. ఈ మొంథా తుఫాన్ వల్ల కొన్ని లక్షల ఎకరాల్లో రైతులకు పంట నష్టం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులంతా ఈ యొక్క మొంథా తుఫాను వల్ల నష్టపోయినటువంటి నష్టాన్ని అంచనా వేయడం జరిగింది. ఈ మొంథా తుఫాను వల్ల నష్టపోయినటువంటి నష్టాన్ని అంచనా వేసి దాని ప్రకారం ఇక్కడ రైతులకు ఈ యొక్క నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రణాళికలు అయితే వేశారు. మరి గతంలో మనం ముందు వీడియోలో చెప్పినట్లు హెక్టారుకు పదిహేడు వేల రూపాయలు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అంటే రెండున్నర ఎకరాలకు పదిహేడు వేల రూపాయలు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అదే రెండున్నర ఎకరాలకు మనకు ఇరవై ఐదు వేల రూపాయలను ఇవ్వబోతుంది. మరొక ఏడు వేల రూపాయలను పెంచి ఎనిమిది వేల రూపాయలను పెంచి ఇరవై ఐదు వేల రూపాయలను వరి పంటకు హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలను అయితే ఇస్తుంది. మిగిలినటువంటి పంటలకు అరటికైతే పదకొండు వేల రూపాయలు ఎక్కువగా పెంచి మనకు ముప్పై ఐదు వేలు, అంటే ఇప్పుడు ఇచ్చే హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయలతో కాకుండా అరటి పంటకు మరొక పదివేల రూపాయలను ఎక్కువగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. ఇట్లా హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పంట నష్టపోయినటువంటి రైతులంతా కూడా ఇప్పటికే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈ పంట నష్టాన్ని నమోదు చేయించారు. ఈ నష్టాన్ని నమోదు చేయించినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు వస్తాయి. మరి నష్టపరిహారానికి సంబంధించిన జాబితా కూడా రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. మీరు ఎవరైనా సరే నష్టపోయి ఉంటే, పంట అనేది నష్టపోయి ఉంటే, ఎక్కువగా పన్నెండు జిల్లాలపైన తీవ్ర ప్రభావం చూపింది మొంథా తుఫాను. మరి పన్నెండు జిల్లాల్లోనే కాకుండా మిగిలినటువంటి జిల్లాల వారు కూడా ఈ యొక్క నష్టపరిహారానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ఈ యొక్క పంట నష్టపరిహారానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి అర్హతలను పరిశీలించి ప్రభుత్వం అయితే ఈ యొక్క నష్టపరిహారాన్ని అయితే అందించబోతోంది. మరి నష్టపరిహారానికి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్ అందుబాటులో ఉందండి రైతు సేవా కేంద్రాల్లో. ఎవరైతే పంటలు నష్టపోయారో వారికి డబ్బులు వస్తాయి రావా, ఈ పంట నష్టపరిహారం జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు మీకు చెక్ చేసి ఈ పంట నష్టపరిహారం జాబితాలో మీ పేరుందా లేదో చెప్పడం జరుగుతుంది. తర్వాత మనకి యొక్క డబ్బుల్ని ఈ నెల చివరి వారంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత కంటే ముందే ఈ పంట నష్టపరిహారాన్ని ఇన్పుట్ సబ్సిడీ రూపంలో మీకు ఎకరానికి మీరు వేసినటువంటి పంటను బట్టి, ఎకరానికి కాదు హెక్టార్కి, హెక్టార్కు మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వం నష్టపరిహారాన్ని అయితే అందిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇంకా ఎవరైనా సరే మీ పంట నష్టాన్ని కనుక మీరు నమోదు చేయించుకోకుండా ఉంటే వెంటనే మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు యొక్క నష్టపరిహారాన్ని నమోదు చేయించుకోండి. నమోదు చేయించుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు యొక్క పంట నష్టపరిహారం కింద హెక్టార్కు ఇరవై ఐదు నుంచి లక్ష రూపాయల వరకు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తొలి విడతలో నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలను అయితే అందించడం జరిగింది. ఇప్పుడు ఈ తొలి విడత ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఇక్కడ రెండో విడత డబ్బులను కూడా ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి తొలి విడతలో నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు ఈ యొక్క డబ్బులు అయితే వేశారు. ఇందులో చాలా మందికి అర్హత లేని కారణంగా, అలాగే కొంతమందికి సాంకేతిక కారణాల వల్ల, కొంతమందికి వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాకపోవడం వల్ల, ఈ కారణాల వల్ల ఏమైందంటే వారికి డబ్బులు పడలేదు. అటువంటి వారికి రెండో విడతలో కలిపి ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. దీనికి సంబంధించినటువంటి జాబితా కూడా సిద్ధమవుతుంది. మరి ఈ నెల చివరి వారంలోనే లేదా డిసెంబర్ నెల మొదటి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత విడుదల కానున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇక్కడ ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుని ఈ యొక్క అప్డేట్స్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దరఖాస్తులు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మీరు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత వెబ్లాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా, నమో నమోదు అయ్యాయా లేదా అనేది, ఆన్లైన్ అయిందా లేదా చెక్ చేసుకోవడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవడం, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా మీరు మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ సచివాలయ పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. సచివాలయానికి వెళ్తే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. డౌట్ ఉన్న వాళ్ళు అందరూ కూడా వెళ్ళాల్సిన పని లేదు. ఆల్రెడీ మన గత నాలుగు నెలల ముందు గ్రామ వార్డు సచివాలయాల్లో అధికారులు మన ఇంటికే వచ్చి మనకి యొక్క సర్వే అనేది చేశారనమాట. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేశారు. అక్కడ ఎవరైనా మిస్ అయినటువంటి వారంటే కనుక ఇప్పుడు సచివాలయానికి వెళ్తే అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది రెండో చూసుకుంటే వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమో నమోదయ్యే లేదా, ఇది రైతు సేవా కేంద్రానికి వెళ్తే తెలుస్తుంది. ఆల్రెడీ అందరి వివరాలు కూడా ఆన్లైన్లో ఉంటాయి. మరి ఇట్లే అనుకున్నారు చాలామంది, కానీ ఇది మాత్రం చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే గత సీజన్లో కూడా అంటే తొలి విడత ఇచ్చినప్పుడు కూడా ఐదు లక్షల యాభై వేల మంది వరకు కూడా ఇక్కడ ఆన్లైన్లో వాళ్ళ వివరాలు అనేటివి లేవని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి వారికి యొక్క డబ్బులు అయితే వేయలేకపోయింది. మరి అటువంటి వారికి ఇప్పుడు రెండో విడతలో డబ్బులు వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదయ్యే లేదా, అంటే ఆన్లైన్లో మీ భూమి వివరాలు కనిపిస్తున్నాయి లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈ విధంగా చెక్ చేసుకుంటే ఈ మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇది రెండోది అనమాట. ఇక మూడోది చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీ చాలా ప్రధానమైంది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానంటే గుర్తుపెట్టుకోండి. గతంలో చాలామందికి ఈకేవైసీ లేని కారణంగా డబ్బులు అయితే పడలేదు. ఈకేవైసీ చేసుకోవడానికి మనకు రెండు మార్గాలు ఉన్నాయి. మీరు ఇంట్లో కూర్చునే మీ ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఈ విధంగా మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకుకు మీరు వెళ్ళండి, మాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి అక్కడ బ్యాంక్ అధికారులను అడిగితే వారు మీకు వివరాలు అయితే తెలియజేస్తారు. ఒకవేళ లేకపోతే కనుక బ్యాంకుకు సంబంధించినటువంటిది దాని ద్వారా మీరు చేసుకోవచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా మీరు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ సూచనలను మరొకసారి ప్రభుత్వం అయితే చేయడం చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా ఉన్నాయని చూసుకున్న తర్వాత మీరు చెక్ చేసుకోవాలి అర్హుల జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి. మరి ఫోన్లో చెక్ చేసుకునే వాళ్ళైతే మీ ఫోన్లోనే మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లోనే మీరు ఈ యొక్క వివరాలను చెక్ చేసుకోవచ్చు అనమాట. అన్నదాత సుఖీభవ లిస్ట్లో అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేసేసి ఈ లిస్ట్లో మీకు పేర్లు ఉన్నాయా లేదో తెలుస్తుంది అనమాట. మరి దీంతో పాటుగా ఇక రెండో చూసుకుంటే పిఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలని ఎప్పటికప్పుడు మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటుందని, మరి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత అంటే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వస్తే, ఇక రెండో పథకంగా మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఈ మొంథా తుఫాన్ వల్ల కానీ మరే ఇతర కారణాల వల్ల కానీ రైతన్నుల పంటలు నష్టపోయి ఉంటే ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా అందిస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించింది. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క సాయం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఒకేసారి రెండు పథకాలను కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసినట్లు సమాచారం. మరి డబ్బులు కూడా కేటాయించారు, బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మూడు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని కోట్ల రూపాయలను కేటాయించి ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన ఒకేసారి రెండు పథకాలకు సంబంధించినటువంటి సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.